ఇకపైన దేవాలయాలకు వెళ్ళినప్పుడు దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నడిచే దేవాలయాలలోని హుండీలలో డబ్బులు వేయకండి. ఆ వేసిన డబ్బును దేవాదాయ శాఖ విఐపి విజిటర్స్ మీద హాయిగా ఖర్చు పెడుతుంది. ఇది జగమెరిగిన సత్యం. ఇష్టముంటే పదో పరకో పూజారికి ఇవ్వండి, ఖచ్చితంగా హుండీలో మాత్రం వేయకండి. ఇలా చేస్తే కొన్నేళ్లకు దేవాదాయ శాఖ ఆదాయం లేని దేవాలయాలను వదిలి పారిపోతుంది. మనకు పట్టిన దరిద్రం వదులుతుంది. ప్రైవేట్గా భక్తుల కమిటీలు బాగా నడిపే వాటిలో కానుకలు వేయండి. చక్కగా దేవీ దేవతలను దర్శనం చేసుకోండి, భక్తిని ప్రదర్శించండి. కానీ కొబ్బరికాయలు కొనకండి. ఎందుకంటే గుడిలో వాటిని పూజారి కొట్టడం, నైవేద్యం పెట్టడం ఉండవు. వాటిని ఎవరో కాంట్రాక్టర్ పెట్టిన మనిషి కొడతాడు, అమ్ముకుంటాడు. పసుపు, కుంకుమ, అగరత్తులు, హారతి కర్పూరం మీరు తీసుకొని వెళ్తారు. వాళ్ళు మళ్ళీ అవే మనకు అమ్ముతారు. ఇతర భక్తురాళ్ల పాదాలకు పసుపు రాయండి. అమ్మవారికి పెడుతున్నామనుకొని వారికి భక్తితో గౌరవించి నమస్కారం చేయండి. అన్నదానం ఉన్న చోట అన్నదానానికి డబ్బు కట్టండి. ఏదో కొంతలో కొంత పుణ్యం వస్తుంది. లేదంటే మీ ఇంట్లో నైవేద్యం తయారు చేసుకొని వెళ్ళండి. దేవీ దేవతలకు భక్తితో వాటిని వారికి చూపించండి. వాటిని చక్కగా మీరే భక్తులకు పంచిపెట్టండి. అలాగే ఆకలితో అలమటించే అనార్థులు దేవాలయం బయట ఉంటారు. వారి కడుపు ఆకలి తీర్చే ప్రయత్నం చేయండి. ఇంకా దానం చేయాలనిపిస్తే గోశాలలోని గోవులకు ఆహారం కొని తీసుకొని వెళ్ళి ఇవ్వండి. మీ వంశం తరిస్తుంది, మీ పెద్దలు ఆశీర్వదిస్తారు. చివరి పలుకు, ఆదాయం వచ్చే చిన్న చిన్న ఆలయాలు, పెద్ద పెద్ద దేవాలయ కమిటీలన్నీ ఆయా రాజకీయ పార్టీల వాళ్లతో, వాళ్ళకిష్టమైన వాళ్లతో నింపుతున్నారు. మసీదులకు, చర్చిలకు కమిటీల ప్రభుత్వం ఇలా నియమిస్తారా? చస్తే చేయరు. అందుకని ఆ దొంగ సెక్యులర్ ప్రభుత్వం వారు నిర్వహించే దేవాలయాలలో డబ్బులు వేయవద్దు. ముల్లాలకి, మౌల్వీలకి, ముత్తావలీలకు ప్రభుత్వం జీతాలు ఇస్తుంది. మన డబ్బు, మన దేవాలయం, మన దేవుడు, మన పెత్తనం, మన భక్తి, మన ఆనందం, మన దేవాలయాస్తులు మనం కాపాడుకోవాలి. మన పీఠాధిపతులు, మన మఠాధిపతులు, ఆచార్యులు, మన భక్తులు నడిపేదాకా మన ప్రభుత్వ దీనా దేవాలయాలలో డబ్బులు వేయకుండా వాటిని స్వతంత్రం వచ్చేదాకా దీన్ని పాటిద్దామని ప్రతిజ్ఞ చేద్దాం. జై హింద్. అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ మీ BVM Creations.